To SSC Media.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్, చలికాలంలో గుప్పెడు శనగలు బెల్లంతో కలిపి తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినాలనిపిస్తే గుప్పెడు వేయించిన శనగలు బెల్లంతో కలిపి తినవచ్చు. వేయించిన శనగలు చాలా రుచికరంగా ఉండడంతో పాటు కడుపు నిండిన భావనను అందిస్తాయి. పైగా కొలెస్ట్రాల్ ఉండదు. వీటిలో vitamin B complex, vitamin C, iron, selenium, manganese, calcium, copper, zinc, potassium పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ గుండె జబ్బు రాకుండా కాపాడతాయని డాక్టర్లు చెబుతున్నారు. ఈ పోషకాలు రక్తంలో గడ్డలు కట్టకుండా అరికడతాయి. ముఖ్యంగా చలికాలంలో రోజు వేయించిన శనగలు బెల్లంతో కలిపి తింటే మరిచిపోలేని ప్రయోజనాలను పొందవచ్చు. ఈ రెండు మన శరీరంలో ఎంతో మేలు చేస్తాయి. చలికాలంలో బెల్లం శనగలు కలిపి తినడం ఎంతో మంచిది. ఇది శరీరానికి మూలకాలను అందజేస్తుంది, శరీరాన్ని వెచ్చగా ఉంచుతుంది. చలికాలంలో రోజు బెల్లం శనగపప్పు తింటే చురుగ్గా ఉండవచ్చు. వీటిలో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు ఉంటాయి. ఇవి శరీరాన్ని ఎక్కువ కాలం శక్తివంతంగా ఉంచడంలో సహాయపడుతుంది. పిల్లలు, వృద్ధులు సహా ప్రతి ఒక్కరూ వీటిని తినవచ్చు. చల్లని వాతావరణంలో సులభంగా జలుబు, దగ్గు వంటి సమస్యలు ఏర్పడతాయి. ఈ ఆహారం రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడానికి పనిచేస్తుంది. బెల్లంలో ఐరన్, మ్యాగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి అనేక పోషకాలు ఉంటాయి. అది కాకుండా కాల్షియం కూడా పుష్కలంగా ఉంటుంది. ఐరన్ తీసుకోవడం వల్ల శరీరంలోని రక్తహీనత తొలగిపోతుంది. బెల్లం శనగలు తినడం వల్ల ఎముకలు, కండరాలు బలపడతాయి. బెల్లంలో కాల్షియం ఉంటుంది. పప్పులో ఉండే ప్రోటీన్ కండరాలను బలంగా చేస్తుంది. జీర్ణ వ్యవస్థకు కూడా మేలు చేస్తుంది. సో ఇదండి బెల్లం శనగపప్పుతో కలిగేటువంటి ప్రయోజనాలు. Thank you, thank you to all. Me SSC media 1 channel, నేను మీ దివ్యకిరణ్.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media 1 channel.